నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్ మరియు అధ్యక్షులు పులి సైదులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా డానియల్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో సహకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు, కాంగ్రెస్ అనుబంధ సంఘాలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఇల్లెందు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, శ్రీకాంత్ రెడ్డి, మంజుల పార్టీ శ్రేణులకు సహాయ సహకారాలు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లెందు మండల అధ్యక్షులు పులి సైదులు, కామేపల్లి మండల అధ్యక్షులు నరసింహారెడ్డి, గార్ల మండల అధ్యక్షులు ధనియాకుల రామారావు, టేకులపల్లి మండల అధ్యక్షులు దేవానాయక్, బయ్యారం మండల అధ్యక్షులు ముసలయ్య, ఇల్లందు పట్టణ కార్యదర్శి జాఫర్, చెల్ల శ్రీనివాస్, ఆర్ఎం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎం శ్రీకాంత్ రెడ్డి. ఐదు మండలాలు ఒక టౌన్ కలిపి కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ భాగంగా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి యొక్క గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనుబంధ సంఘాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐఎన్టీయూసీ కానివ్వండి, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, ఇతర అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి గెలుపు కోసం అందరూ కూడా సమిష్టిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించి స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలా, కాంగ్రెస్ పార్టీని గెలిపి గెలిపియాలనేటువంటి ఉద్దేశంతో మరి అందరూ కూడా ఓటు వేయడం జరిగింది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని కూడా వదిలేసి మరి ఓటు వేసినటువంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కష్టపడి పనిచేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మాకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఎన్ఎం శ్రీకాంత్ రెడ్డి గారు, మంజుల గారు, వీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మరి నాయకత్వానికి కావాల్సినటువంటి పార్టీ పరంగా అన్నీ సమకూర్చి మాకు ఏ లోటు లేకుండా వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. వీరందరితో పాటు మరి ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారు కూడా మరి మాకు అందుబాటులో ఉండి పట్టణంతో పాటు అన్ని మండలాల్లో కూడా వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి మరి ప్రచారంలో పాల్గొని వారి యొక్క అనుభవాన్ని మా అందరికీ పంచి మరి ఏ రకంగా మనం వ్యవహరిస్తే మరి ఓటర్లని మనం మన వైపు ఎలాగైతే పార్టీ కోసం ఇది చేసుకుంటామని చెప్పేసి వారి యొక్క సలహాలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పార్లమెంట్ ఎన్నికల్లో మన మహిబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారు అన్ని మండలాల బూతులలో కూడా పర్యవేక్షణ జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో మెజార్టీ కూడా మరి కోరం కనకయ్య గారికి ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో యాభై ఏడు వేల తొమ్మిది వందల మూడు ఓట్లు వచ్చినాయి. మరి అవే ఓట్ల కంటే ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాం. మరి ఓటర్లు కూడా ఎండ సైతం లెక్క చేయకుండా ఓట్లు వేయటం జరిగింది. మరి ఓట్లు వేసిన నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మా మండలంలో ముప్పై ఆరు బూతులలో కూడా అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుపై ఓటు వేయడానికి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న కార్యకర్తలు వాళ్ళని సమాయత్తం చేసి పాల్గొనేటట్టు చేసినటువంటి వారికి కూడా పత్రికాముఖంగా తెలుపుతుంటాం. అలాగే నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు కూడా అత్యధికంగా మెజారిటీ రాబోతుంది. ఎందుకంటే మరి గతంలో మన ఎమ్మెల్యే గారు ఎలా అయితే మరి అత్యధికం కాకపోతే ఇదం కొంచెం పర్సంటేజ్ తక్కువ అయినప్పటికీ కూడా మరి అత్యధికంగా కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారనేది మనకి ఈ యొక్క ఎన్నికలు చూసి తెలుస్తుంది. మరి ఎమ్మెల్యే గారు కొద్ది బాధలు ఉన్నప్పుడు కూడా ఎంతో మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేసుకుంటూ వారి సారథ్యంలో మమ్మల్ని ముందు నడిపిసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన వారికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాం. అలాగే.
ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొరిక బలరాం నాయక్ గారు విజయం కోసం స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు మేమందరం ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలని పంచుకొని మండలాలలో, గ్రామాలలో, బూతులలో ఎక్కువ కష్టపడి ఓట్లు పోలే విధంగా మన అభ్యర్థికి బలరాం నాయక్ గారికి పోలే విధంగా మేము కృషి చేసినాం. ముందు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇల్లందు కాన్స్టిట్యున్సీ అంటే కాంగ్రెస్ గడ్డ. గతంలో ఇప్పుడు దాదాపు రెండు వేల తొమ్మిది నుండి కాంగ్రెస్కే మెజార్టీ వస్తూ ఉంది. ఏ ఎన్నికలు జరిగినా ఇల్లందు కాన్స్టిట్యున్సీ అంటేనే మెజార్టీ వస్తూ ఉంది. అన్ని మండలాలలో కూడా మనం గెలుస్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి కూడా ఈ బలరాం నాయక్ గారికి కూడా మెజార్టీగా కనకయ్య గారికి వచ్చినటువంటి మెజార్టీ రాబోతూ ఉంది.
కాబట్టి ఆ యొక్క ఓటు వినియోగించుకున్నటువంటి మండల ఓటర్లందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.
వారితో పాటు మా టేకులపల్లి మండల ప్రజలందరికీ, ఓ ఓటర్లందరికీ నిన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
బయ్యారం మండలంలో నిన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో కోరిక బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీరాలని వారందరి కోరికలు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. వారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.